గుంటూరు ఎన్టీఆర్ వీధి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మరియు ఏటి అగ్రహారం శ్రీ సాయి ఓంకార్ గణేష్ యూత్ ఆధ్వర్యంలో వినాయకునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ అన్నదానం 31వ తారీఖున, నిమజ్జనం సెప్టెంబర్ 1వ తారీఖున అదే రోజు లడ్డు వేలంపాట జరుగుతాయని వారు తెలిపారు. మరియు రత్నగిరి ఫ్రెండ్స్ సర్కిల్ యూత్ ఆధ్వర్యంలో 31వ గణేష్ మహోత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ సెప్టెంబర్ 4న గురువారం అన్నదాన కార్యక్రమం, 11వ రోజు శనివారం స్వామివారి నిమజ్జనం కార్యక్రమాలు జరుగుతాయని, ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా వారు కోరారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై! జై బోలో గణేష్ మహారాజ్ కి జై!
గణేశాయ నమః. మా ఎన్టీఆర్ వీధి మా మూడవ సంవత్సరం వార్షికోత్సవం చేసుకుంటున్నామండి గణేష్ ఉత్సవాలు. ఇది ఉత్సవం అని అనకూడదండి, మేము ఇది ప్రతి ఒక్క సంవత్సరం దీనికోసం ఎదురు చూస్తాము. ఒక ఉమ్మడి కుటుంబం ఎలా ఉంటుందో వీధి వీధి మేము అందరం అలా ఉంటాము. ఈ దీనికోసం సంవత్సరం నుంచి ఎదురెదురు చూసి ఈ 5 రోజులు అసలు మాకు ఇంట్లో కూడా ఉండబుద్ధి కాదు, అందరం ఇక్కడికి వచ్చి ఉంటాము. ఆడాళ్ళు కాదు, మగాళ్ళు కాదు, పిల్లలు కాదు, అందరూ కాదు, చాలా బాగా చేసుకుంటాము. కుటుంబంలో ఎలా గణేష్ పూజ ఎలా చేసుకుంటామో వీధి వీధి మందరం అట్లా ఉంటాము. ఈ ఆనందము ఇది మళ్ళీ సంవత్సరం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసే రోజులండి మా ఇవి. ఇది నిజంగానే, ఇది నేను టీవీ కోసం చెప్తుంది కాదు, ఇది మాకు నిజంగానే అందరం ఎదురు చూస్తున్నాము. మళ్ళీ ఈ 5 రోజులు మేము ఇళ్లలో కూడా వండుకునే లేకుండా మా కమిటీ మెంబర్స్ కానీ మా అందరం కలిసి ఒక ప్లాన్ చేసుకొని ఇంట్లో వంట చేస్తే మళ్ళీ లేడీస్ ఇంట్లోనే ఉండాల్సి వస్తుందని మేమందరం కలిసి ఇక్కడే ఆహారం కూడా ఏర్పాటు చేసుకుంటున్నామండి. ఇది మరో జన్మ ఉంటే ఇలాంటి వీధుల్లోనే ఇలాంటి మనుషుల మధ్య ఉండాలని గణేశుడిని ప్రార్థిస్తూ నేను ముగిస్తున్నాను.
పేర్లాంటి
बोलो गणेश महाराज की बोलो गणेश महाराज की बोलो गणेश महाराज की बोलो गणేష్ మహారాజ్ की.
ఏటి అగ్రహారం 10వ లైను చిన్నసాయిబాబు గుడి దగ్గర గత 7 సంవత్సరాల నుంచి నిర్విఘ్నం చేసి ఈ సంవత్సరం 8వ సంవత్సరం శ్రీ సాయి ఓంకార్ గణేష్ యూత్. శుక్రవారం నాడేమో కుంకుమ పూజ, శనివారం నాడేమో గణపతి హోమం, ఆదివారం అన్నదానం, సోమవారం ఏమో నిమజ్జన కార్యక్రమం. గత 7 సంవత్సరాల నుంచి నిర్విఘ్నం జరిగింది. పోయిన సంవత్సరం దాదాపు 2000 మందికి అన్నదానం చేశాం. ఈ సంవత్సరం కూడా అంతే ఉండిద్ది.
ఏటి అగ్రహారం నందు 10వ లైన్ చిన్న సాయిబాబా గుడి దగ్గర ఎస్ఎస్ఓజి శ్రీ సాయి ఓంకార్ గణేష్ యూత్ ఆధ్వర్యంలో ఇది 8వసారి మాది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా మా గణేషుని మేము ఈరోజు తీసుకురావడం జరిగింది. అలాగే ఆదివారం అందరికీ అన్నదాన కార్యక్రమం జరగనున్నది. సోమవారం నిమజ్జన కార్యక్రమం జరుగుతున్నది.
महाराज की, ఉంది సార్.
గుంటూరు
సార్, కొంచెం గట్టిగా చెప్పండి సార్.
గుంటూరు గ్రామ ప్రజలందరికీ కూడాను రత్నగిరి నగర్ తరఫున నమస్కారములు. ఈ సంవత్సరము 31వ సంవత్సరము ఈ యొక్క రత్నగిరి నగర్లో గ్రామ ప్రజలందరూ కలిసికట్టుగా చేస్తున్నటువంటి ఈ యొక్క గణపతి నవరాత్రుల్లో గత 5 సంవత్సరములుగా అందరికీ తెలిసినటువంటి విషయమే. కరోనా వల్ల మనం చేయలేకపోయాము. అందుట్లో ఒక సంవత్సరం అంతా మా రోడ్డు ఎక్స్టెన్షన్ వల్ల మనం చేయలేకపోయాము. మేము ఈ సంవత్సరం 31వ సంవత్సరము అంగరంగ వైభవంగా చాలా చక్కగా జరుగుతున్నాయి. అలానే ఈ యొక్క కార్యక్రమాల్లో రేపు వచ్చే ఆదివారము చండీ హోమం సామూహికంగా అందరూ గ్రామ ప్రజలందరి చేత చేయాలి, గ్రామం చల్లగా ఉండాలన్న సంతోషం ఈ సంకల్పంతో మేము చండీ హోమం ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. అలానే మంగళవారం వచ్చేటప్పటికి లక్ష్మీ అలంకరణ కోటి రూపాయలతోటి ఈ సంవత్సరము లక్ష్మీ అలంకరణ చేయాలని సంకల్పంతో ఉన్నాము. అలానే బుధవారము గణపతి హోమము అందరితోటి గణపతి హోమం చేయించాలని ఆలోచనతో ఉన్నాము. అలానే గురువారము అన్నప్రసాద వితరణ అంతా కూడా ఏర్పాటు చేస్తున్నాము. చివరి రోజు 11వ రోజు శనివారము అంగరంగ వైభవంగా జనసందోహంతో కోలాటము, తీర్మారు, చాలా కార్యక్రమాలు, కేరళ డ్రమ్స్ కార్యక్రమాలు అన్నిటితోటి కూడాను చాలా భారీ ఎత్తులో ఊరేగింపు కూడా ఏర్పాటు చేస్తున్నాము 11వ రోజు. కావున ప్రతి ఒక్కరు కూడాను ప్రతిరోజు సాయంత్రము, ఉదయము, సాయంత్రము 2 పూట్ల పూజాది కార్యక్రమాలన్నీ కూడా జరుగుతుంటాయి. అలానే పూజానంతరము స్వామివారి యొక్క తీర్థప్రసాద వినియోగం కూడా జరుగుతున్నది. కావున యావన్ మంది గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తున్నాము.
అన్నదాన కార్యక్రమం ఎంతమంది ప్రజలు ఇప్పుడు సుమారు?
6000 వరకు అన్నదాన కార్యక్రమానికి ఏర్పాటు చేస్తున్నాము. చుట్టుపక్కల గ్రామాలు అందరూ కూడా వస్తూ ఉంటారు. ఇక్కడ రత్నగిరి నగర్ అంటే చుట్టూ ఒక పేరుంది. అలానే వాళ్ళు ఈ 5 సంవత్సరములుగా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఊరేగింపు మాదంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి జనాలు అందరూ కూడా ఉన్నారు. వాళ్ళ కోరిక మేరకు ఈ సంవత్సరం నెరవేరుతుంది. ఈ సంవత్సరం మళ్ళా 31వ సంవత్సరం కూడా భారీ ఎత్తులో పెట్టుకొని ఉన్నాము. ప్రతి సంవత్సరం కూడా ఇలా జరుగుతూ ఉండేది. కాకపోతే మన అందరికీ తెలిసినటువంటి దానివల్ల కొంచెం మధ్యలో పెండింగ్ పడింది. అయినా కూడా ఆపలేదు. చిన్న బొమ్మ పెట్టుకొని చిన్నపిల్లలాగా అన్నీ కూడా కార్యక్రమాలన్నీ అయితే మాత్రం ఆపకుండా చేసుకున్నాం. 6000 మందితోటి రేపు అన్నదాన కార్యక్రమం అంతా కూడాను ఏర్పాటు చేస్తున్నాము.
కోలాటం, సంస్కృతి కార్యక్రమాలు,
కోలాటం ఉంది. చివరి ఊరేగింపు రోజు కోలాటము, తీన్మారు, కేరళ డ్రమ్సు, మళ్ళా ఈ వేషాలోళ్ళు, అన్ని కార్యక్రమాలు అన్నీ కూడా ఉన్నాయి.
ఓకే.
కావున ప్రతి ఒక్కరు కూడాను అసలు చూడదగ్గది ఏంటంటే రత్నగిరి నగర్ యొక్క గ్రామోత్సవాన్ని చూడాలి. ఊరేగింపు గణపతి నిమజ్జనానికి చూడదగ్గనటువంటి విశేషం అన్నమాట.